అంటారు. ఆయన మేలుకునే సమయాన్ని ఉత్తరాయణం అంటారు.
ఓకే. హ్మ్.
ఇవి లెక్క.
హ్మ్.
ఇది ఆయన పడుకున్న రాత్రి సమయం అంతా కలిపితే 6 నెలలు.
హ్మ్.
ఆయన మేలుకున్న అరగంట ఏదే ఆ 8 గంటలు ఏదైతే ఉంటుందో అది అంటే 12 గంటలు ఏదైతే ఉంటుందో అది ఉత్తరాయణం కింద.
హ్మ్.
ఆ రోజున భీష్ముడు ఉత్తరాయణం దాకా నన్ను బతకనీయమన్నాడు కృష్ణుణ్ణి, గుర్తుంది కదా.
హ్మ్. హ్మ్.
ఉత్తరాయణంలోనే కదా ఆయన చనిపోయేది, భీష్మ ఏకాదశి కూడా అందుకే కదా వచ్చేది.
హ్మ్. హ్మ్.
అట్లాగా ఉన్నది.
అవును.
అయితే అప్పుడు దీంట్లో లెక్క ఏం గణాంకం వేశారంటే, స్వామివారు పొద్దున్నే నిద్ర లేచాక కాలకృత్యాలు 80 నిమిషాల పాటు తీర్చుకుంటారట. అంటే తెల్లారుజాము 4 గంటకి లేచి ఆయన 80 నిమిషాల పాటు కాలకృత్యాలు తీర్చుకుని, ఆ తర్వాత ప్రాతకాల వేళ మనకి ఆయన ప్రాతకాల వేళ
హ్మ్. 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 హ్మ్.
ఉత్తర ద్వారం దగ్గరకు వచ్చి, ఉత్తర ద్వారం అంటే ఉత్తమ ద్వారం,
హ్మ్.
ఆ ద్వారం దగ్గరకు వచ్చి భక్తులకి ఆయన, అంటే భక్తులు కాదు, ఈ ముక్కోటి దేవతలకు దర్శనమిస్తాడు. వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి ఫిర్యాదులు, వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి కోరికలు తీర్చడము, ఆశీర్వదించడం ఇదంతా చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అది 40 నిమిషాల పాటు చేస్తారట స్వామివారు.
హ్మ్. హ్మ్.
ఆ 40 నిమిషాలు, అక్కడ 40 నిమిషాలు అంటే భూమి మీద 10 రోజులు, వైకుంఠ ఏకాదశితో ప్రారంభమై 10 రోజులు అన్నటువంటిది వైష్ణవ ఆలయాలకు సంబంధించినటువంటి పెద్దలు.
హ్మ్.